శోభనం గదిలో ఆద్య కూర్చో ఆద్య అని శ్రీను ఆద్యని బెడ్పై కూర్చోబెట్టి ఒక బుక్కుని చేతికిస్తాడు. ఏంటిది అని ఆద్య అడుగుతూ ఉంటే, చూడు ఆద్య, నాలో ఉన్న ప్రేమ బుక్కు పేరు అదే ఆద్య అని శ్రీను చెప్తూ ఉంటాడు. అంటే నువ్వు ఎలాగూ శోభనానికి ఒప్పుకోవు కదా, రాత్రంతా కాలక్షేపం చేస్తూ కూర్చోవడానికి ఈ బుక్కు చాలా ఉపయోగపడుతుందని తీసుకువచ్చాను ఆద్య, ఆ బుక్కు చదువుకుంటూ ఉండొచ్చు ఆద్య అని శ్రీను అంటాడు. ఇక ఆద్య ఆ బుక్కుని చూస్తూ ఉంటే వర్కౌట్ అయ్యేలా ఉంది అని శ్రీను మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు ఆ బుక్కు చదువుతూ ఉంటే నా ప్రేమ కూడా నీకు అర్థమవుతూ ఉంటుంది కదా ఆద్య అని శ్రీను చెప్పడంతో, సరే ఈ బుక్కు తర్వాత కానీ ముందు వచ్చి నువ్వు ఈ ఇలా కూర్చో అని ఆద్య చెప్పడంతో, ఎక్కడ ఆద్య నీ పక్కన అని శ్రీను కూర్చుంటూ ఉంటాడు. కాదు నా పక్కన కాదు, నా ముందు ఇక్కడ కూర్చో అని చెప్పడంతో శ్రీను మోకాళ్ళపై కూర్చొని ఉంటాడు. చేతులు చాచు అని ఆద్య చెప్పడంతో శ్రీను హగ్ చేసుకుంటుందేమో అని అనుకుంటూ వెడల్పుగా చేతులు చాచి పెట్టి ఉంటాడు. అప్పుడు ఆద్య అలా కాదు అని జోడిస్తున్నట్లు చేతుల్ని పెట్టేసి చేతిలో భగవద్గీత బుక్కు పెడుతుంది. ఆద్య ఏంటి ఆద్య భగవద్గీత బుక్కు పెట్టావు అని శ్రీను అంటే, అంటే నువ్వు మన మధ్య గీత దాటకుండా ఉండటానికి తెల్లవార్లు ఇది చదువుతూ ఉండు, నేను కూడా వింటూ ఉంటాను అని ఆద్య అంటే, అది కాదు ఆద్య అని శ్రీను టెన్షన్ పడుతూ ఉంటాడు. లేదు ఏం కాదు, చదువు చదువు మొదలుపెట్టు అని ఆద్య అంటూ ఉంటుంది. చదువు అని ఆద్య బెడ్పై కూర్చొని ఉంటే శ్రీను కింద కూర్చొని బుక్ చదువుతూ ఉంటాడు. ఆద్య వింటూ ఆవలిస్తూ ఉంటుంది. ఇక శౌర్య లైట్ ఆఫ్ చేయడంతో వెంటనే రామలక్ష్మి మళ్ళీ లైట్ ఆన్ చేస్తుంది. ఎందుకు రామా లైట్ ఆన్ చేశావు అని శౌర్య అడుగుతూ ఉంటే, అబ్బా మీరు కాసేపు ఆగండి సార్, వాళ్ళు ఇంకా లైట్ ఆఫ్ చేయలేదు అని రామలక్ష్మి చెప్తుంది. రామ వాళ్ళు ఎందుకు లైట్ ఆఫ్ చేయలేదో పొద్దున్నే శ్రీనుని అడిగి నేను తెలుసుకుంటానులే, మన టైం వేస్ట్ చేయడం చేయకు రామా అని శౌర్య అంటే, అయ్యో సార్ వాళ్ళు ఇంకా లైట్ ఆఫ్ చేయలేదంటే సంథింగ్ is wrong sir, కాబట్టి నేను ఆలోచిస్తున్నాను అని రామ అంటుంది. రామా అది కాదు రామా, నువ్వు వాళ్ళ గురించి ఆలోచిస్తూ టైం వేస్ట్ చేయకు రామా, పోనీ వాళ్ళు లైట్ ఆఫ్ చేయకుండానే అని శౌర్య చెప్తూ ఉంటే రామలక్ష్మి తన చేతిని శౌర్యకి అడ్డుగా పెడుతుంది. దాంతో శౌర్య చాలా ప్రేమగా రామ వైపు చూస్తూ ఉంటే ఇక ఓకే కానివ్వండి అన్నట్లుగా రామలక్ష్మి సిగ్గుపడుతూ సిగ్నల్ ఇస్తుంది. ఇక శౌర్య రామలక్ష్మిని ప్రేమగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ బెడ్పై కూర్చోబెట్టి దగ్గరగా రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అప్పుడే ఆద్య మంచి నిద్రలోకి జారుకోవడంతో అమ్మయ్య దేవుడా ఆద్యనే నిద్రపోయేలా చేశావా అని శ్రీను నిద్రపోతున్న ఆద్యకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. ఈ లోపల వెంకట్రావు పరిగెత్తుకుంటూ శ్రీను ఆద్య రామలక్ష్మి అని అరుస్తూ కేకలు పెడుతూ లోపలికి ఎంటర్ అవుతాడు. ఏమైందంటూ అందరూ హాల్లోకి పరుగులు పెడుతూ రావడంతో నా చెల్లెమ్మ జానకిని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని వెంకట్రావు చెప్పడంతో ఏం మాట్లాడుతున్నారు, అబద్ధం, అమ్మని అరెస్టు చేయడం ఏంటి అని ఆద్య రామలక్ష్మి చెప్తూ ఉంటే, లేదు అందరూ ఇప్పుడు స్టేషన్ దగ్గరికే వెళ్ళారు, ఆ ప్రవళికని చంపానని జానకమ్మనే ఒప్పుకుంది, అందుకే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారని వెంకట్రావు చెప్పడంతో ఏం మాట్లాడుతున్నావు నాన్న, అత్తయ్య అలా చెప్పి ఒప్పుకోవడం ఏంటి అని శ్రీను అంటే, అదే నాకు కూడా అర్థం కావటం లేదు, రండి వెళ్దాం అని వెంకట్రావు అంటాడు. అలాగే అని వాళ్ళు బైకుల్లో బయలుదేరి వెళ్తూ ఉంటారు.
ఇక ఇదంతా చూస్తున్న అస్మిత, అమ్మయ్య ఈ శోభనం ఆగిపోయింది, ముహూర్తం పెట్టిన జానకి అరెస్ట్ అయింది అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక జానకి స్టేషన్లో లాకప్లో నిలబడి ఉంటే అప్పుడే రఘురాం శివరాం ఇద్దరూ పరిగెత్తుకుంటూ వస్తారు. జానకి ఏంటి జానకి ఇది అని రఘురాం జానకితో మాట్లాడుతూ ఉంటే అప్పుడే శివరాం ఇన్స్పెక్టర్తో అసలు మా వదినని ఎందుకు అరెస్ట్ చేశావు అని అడుగుతూ, మా వదిన ఎలాంటిదో తెలిసి కూడా నువ్వెలా అరెస్ట్ చేస్తావు అని అడుగుతూ ఉంటాడు. అవును నేనే అరెస్ట్ చేశాను ఎందుకంటే అని చెప్పబోతూ ఉండగానే శివరాం ఇన్స్పెక్టర్ కాలర్ పట్టుకొని అరుస్తూ ఉంటాడు. శివ ఆగు అని రఘురాం అడ్డుపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆవిడే ప్రవళిక గారిని చంపానని నిజం ఒప్పుకుంది, అందుకే అరెస్ట్ చేశాను అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో శివరాం రఘురాం ఇద్దరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నేరం చేశానని ఒప్పుకున్న తర్వాత ఆవిడ ఎవరైతే నాకేంటి అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో ప్రవళికని చంపానని నువ్వే నేరం ఒప్పుకున్నావా చెప్పు జానకి అని రఘురాం నిలదీస్తూ ఉండడంతో అవునండి అని జానకి చెప్తుంది. దాంతో రఘురాం ఒక్కసారిగా కుప్పకూలిపోతూ ఉంటాడు. ఏంటి వదిన నువ్వు ఆ నేరం చేసి ఉండవు, ఎందుకు వదిన ఇలా అబద్ధాలు చెప్తున్నావు అని శివరాం అంటే, ఆ ప్రవళిక మీ అన్నయ్యపై కక్ష కట్టింది, పగ తీర్చుకోవాలనుకుంది, అందుకే ఆవిడ ప్రాణాలతో ఉండకూడదని నేనే ఇలా చేశాను, అదే పోలీసులతో చెప్పాను అని జానకి చెప్తూ ఉంటుంది. అబద్ధం, నువ్వు అలా చేసి ఉండవు అని శివ అని శివరాం రఘురాం అంటూ ఉంటారు. ఎందుకు జానకి ఇలా అబద్ధాలు చెప్తున్నావు? చంపినప్పుడు కోపం కసి మాటల్లో కనిపిస్తాయి, నీ మాటల్లో అలాంటి కసి ఏమీ కనిపించట్లేదు. అయినా ప్రవళికని కోపంగా నిలదీసి చంపాలని వెళ్ళింది నేను, కానీ నేను అక్కడికి వెళ్ళే లోపల ప్రవళిక కనిపించలేదు, అందుకే తిరిగి వచ్చేశాను. మరి నువ్వెలా చంపుతావు అని రఘురాం ప్రశ్నిస్తూ ఉండడంతో జానకి షాకింగ్గా రఘురాం మాటలు వింటూ ఉంటుంది. తనని నువ్వు చంపావంటే నేనే కాదు ఎవరు కూడా నమ్మరు అని రఘురాం అంటూ, మరి అక్కడ లేని ప్రవళిక ప్రాణాలు నువ్వెలా తీస్తావు అని ఇన్స్పెక్టర్ గారు, జానకి ఈ పని చేసిందంటే మేమే కాదు ఊరు ఊరంతా కూడా నమ్మరు, దయచేసి వదిలేయండి అని రఘురాం అడుగుతూ ఉంటాడు. ఏదైనా ఉంటే మనం తర్వాత మాట్లాడుకుందాము, అసలు నేరస్తుల్ని పట్టుకుందాము, ముందు మా ఆవిడని వదిలేయండి అని రఘురాం అంటే అలా కుదరదండి అని ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. ఏ ఎందుకు కుదరదు అని శివరాం అంటే, ఆవిడే నేరం ఒప్పుకున్న తర్వాత మేము కోర్టులో ప్ర ప్రొడ్యూస్ చేయవలసి వస్తుంది, కాబట్టి ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకోండి, లాయర్తో మాట్లాడుకోండి అని చెప్పడంతో పద శివ మనం లాయర్తో మాట్లాడదాము అని రఘురాం వెళ్తాడు. అంటే ఆయన ఈ నేరం చేయలేదా, నేను అనవసరంగా ఈ నేరాన్ని అంగీకరించానే అని జానకి తనలో తాను ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. చూడండి, మీరు ఆవిడని కాపాడాలని ఎంత ప్రయత్నించినా నేనైతే ఆవిడని బయటికి రానివ్వను, ఎందుకంటే మీరు నా కాలర్ పట్టుకున్నారు కదా, అందుకైనా సరే ఆవిడని జైలు శిక్ష పడేలా చేస్తాను అని ఇన్స్పెక్టర్ అనుకుంటూ ఉంటాడు.
అప్పుడే ఒక కానిస్టేబుల్ లోపలికి వచ్చి, సార్ ఆ గోపిగాడు నేరం చేయలేదని మొండికేస్తున్నాడు సార్, అంగీకరించడం లేదు సార్ అని చెప్తూ ఉంటే, ఏమయ్యా ముందు నేరం చేశానని చెప్పి మళ్ళీ తప్పించుకోవడానికి నేరం చేయలేదని చెప్తారు. థర్డ్ డిగ్రీ ఉపయోగించండి, అవసరమైతే వాళ్ళ ఫ్యామిలీని మొత్తం కూడా స్టేషన్కి రప్పించండి, వాళ్ళకు కూడా చుక్కలు చూపించండి అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో జానకి ఇదంతా వింటూ భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య వాళ్ళందరూ కూడా స్టేషన్ దగ్గరికి వస్తారు. రఘురాం శివరాం బయట నిలబడి ఉంటే, నాన్న నాన్న ఏంటి నాన్న అమ్మ ఏంటి ప్రవళికను చంపానని నేరం ఒప్పుకుందంట అని నాకేమీ అర్థం కావటం లేదు అని రామ అంటే, అదే నాకు కూడా అర్థం కావటం లేదమ్మా అని రఘురాం అంటాడు. సరే మేము లాయర్ని కలవటానికి వెళ్తున్నాం అని రఘురాం శివరాం బయలుదేరి వెళ్తారు. అలా ఆద్య వాళ్ళు ఆద్య, రామలక్ష్మి, శ్రీను, శౌర్య జానకి దగ్గరికి వస్తారు. పెద్దమ్మ ఏంటిది, ఎందుకు నువ్వు ఇలా చేస్తావు, నువ్వు ఒకరి ప్రాణాలు తీస్తావంటే ఎవరు నమ్ముతారు పెద్దమ్మ అని రామలక్ష్మి ఆద్య నిలదీస్తూ ఉంటారు. అప్పుడు జానకి, మీ నాన్న ప్రవళిక ప్రాణాలు తీస్తానని చాలా కోపంగా వెళ్ళాడు, ఆయనే ప్రాణాలు తీశారని చెప్పి ఈ నేరాన్ని నేను అంగీకరించాను. కానీ ఇందాకే ఆయన మాటల్లో తెలిసింది ప్రవళికని ఆయన చంపలేదంట. అక్కడికి వెళ్ళేసరికి ప్రవళిక రక్తపు మడుగులో పడిపోయి ఉంది, ఎవరో రివాల్వర్తో షూట్ చేశారు, మీ నాన్నే అనుకుని ఆ నేరం నాపై మోసుకున్నాను అని జానకి జరిగిందంతా చెప్పడంతో ఎంత పని చేసావు పెద్దమ్మ అంటూ ఆద్య రామలక్ష్మి బాధపడుతూ ఉంటారు. పెద్దమ్మ నువ్వు ఈ పని చేయలేదు కాబట్టి ఏదో ఒకటి చేసి నిన్ను బయటికి తీసుకువస్తాము, అసలు ఆ ప్రవళిక ప్రాణాలు తీసింది ఎవరో మేము కనిపెడతాం పెద్దమ్మ అని ఆద్య రామలక్ష్మి జానకికి మాట ఇచ్చి వెళ్తారు.